ఆడవాళ్ళు చాలా సున్నిత మనస్కులు. వాళ్ళు మనల్ని ఇరిటేట్ చేసిన, టార్చర్ పెట్టినా ప్రేమగా, ముద్దుగా, <laughs> ఓపిగ్గా నీ ఎన్నిసార్లు కట్ చేసిన కొంప కాలిందా కొంగ అంటించుకున్నావా? ఎన్నిసార్లు చెప్పాను క్లయింట్ ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దని.
లంచ్కి రైస్ పెట్టాలా, చపాతీలు చేయాలా?
చపాతి.
నాకు చేతులు వస్తాయి, నేను చపాతీలు చెయ్య, నేను రైసే పెడతా.
డెసిషన్ నువ్వే తీసుకుని నాకెందుకు ఫోన్ చేసావే? నేను చంపేస్తా. Don't call me when I'm working, okay? Sir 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 Venky, ఎక్కడ ఉన్నాం మనం?
No problem. నాకు కాదు. ఇదిగో, ఇదిగో, ఇది తీసుకో,
As a psychiatrist what I feel, ఆడవాళ్ళు చాలా సున్నిత మనస్కులు.
ఏది దొప్పేస్తాను.
అట్ట ఏడిపించకపోతే దాని కడుపులో కాయ కాయించచ్చుగా.
ఇరవై నాలుగు గంటలు మీరు నా కొంపలో ఏడుస్తూ కూర్చుంటే కాయలు ఎక్కడ కాస్తాయి నీ తలకాయ? ఏ, ఏ.
అమ్మా, పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతుంటే మీరేం మాట్లాడరేంటండి?
అంతేగా అంతేగా. నిన్ను తిట్టాలో కొట్టాలో జాలిపడాలో.
ఎలా ఉంది వెంకీ?
బాగుంది.
బా, ఇంత బ్యాడ్ గా ఉంది. బాలేదంటే బాలేదని చెప్పవచ్చుగా. ఓపెన్ గా ఉండు వెంకీ. నిన్న నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇది ఒక్కటే.
ఓ ఓకే.
ఎలా ఉంది వెంకీ?
ఆయిలీ ఆయిలీగా పప్పుగా ఉంది.
అంత రూడ్ గా చెప్తావేంటి? కష్టపడి చేశాను కదా, కొంచెం కన్సర్న్ గా బానే ఉందని చెప్పొచ్చుగా. నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇది ఒకటే.
అమ్మాయిని ఏమన్నా అడగాలంటే అడగండి బాబు.
నాకు మీరు తప్పితే ఎవరున్నారు? మీరేం చెప్తే అది అడిగండి.
మ్మ్. జాబ్ చేస్తున్నావుటగా. అబ్బాయితో నా టైమింగ్స్ ఎలా ఉంటాయో తెలియదు. పెళ్ళైన తర్వాత జాబ్ మానేస్తే better.
No no, I will handle it. Job గురించి మీకు ఎందుకు? పెళ్ళి అయ్యాక మేము మేము చూసుకుంటాం. అది అమ్మాయి సెల్ఫ్ రెస్పెక్ట్ మ్యాటర్. నాకు మీరు తప్పితే ఇంకెవరున్నారు? మీరేం చెప్తే అది అడిగండి.
అడుగుతా. వంట వార్పు ఏమైనా వచ్చా లేకపోతే?
No no no, వద్దు, నేను మాట్లాడతాను. వంట రాకపోతే స్విగ్గీలో ఆర్డర్ చేసుకుంటాం, లేదా రెస్టారెంట్ బయట అడుక్కుతుంటాం. ఏ జనరేషన్ క్వశ్చన్స్ ఇవి?